హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Sarada Happy Garden కి స్వాగతం. మరి ఈరోజు ఒక విషయం గురించి చెప్దాం అనుకుంటున్నాను. మీకు తెలిసే ఉంటుంది చాలామందికి. ఇది సిలోన్ బచ్చల గురించి చెప్దాం అనుకుంటున్నాను. నాకు సిలోన్ బచ్చలు ఎలా ఉంటుంది ఏంటో తెలుసు, కానీ దాని విత్తనాలు అవి ఎలా ఉంటాయో నాకు తెలియదు అన్నమాట. అందుకని చెప్పి నేను లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆవిడ స్వరూప గారని ఆవిడ దగ్గర నుంచి తీసుకోవడం జరిగిందన్నమాట సిలోన్ బచ్చలు అని చెప్పి. అది ఏంటంటే తీగ టైప్ కాదన్నమాట, బుషీ టైపు, బుషీ టైప్లో ఉంటుంది సిలోన్ బచ్చలు అని చెప్పి. ఆవిడ విత్తనాలు అవి అమ్ముతూ ఉంటారని చెప్పి ఆవిడ దగ్గర తీసుకోవడం జరిగిందన్నమాట. అయితే మరి ఆవిడే ప్యాకింగ్ చేస్తుందో, ఆవిడ దగ్గర ఉండే ఇంకెవరైనా పని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్యాక్ చేస్తారో తెలియదు, కానీ లేకపోతే అసలు ఆవిడకే తెలియదు సిలోన్ బచ్చలి విత్తనాలు ఎలా ఉంటాయి అనేది. ఇవేమో మామూలు బచ్చలి, తీగ బచ్చలు ఉంటుంది కదా, ఆ టైపు బచ్చలి విత్తనాలు అన్నమాట. అవి పంపించారు. ఇవి కాదని నాకు ఎప్పుడు తెలిసిందంటే వేరే వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర వేరే వాళ్ళ దగ్గర సిలోన్ బచ్చలి మొక్కలు ఉన్నాయని తెలిసి వాళ్ళు సిలోన్ బచ్చలి మొక్కలు పెంచుకుంటున్నారని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకున్నాను అనమాట. స్వయంగా మొక్క దగ్గరే కోసి నేను కాయలు తేవడం జరిగిందండి. వాటి విత్తనాలు అవి ఎలా ఉంటాయో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అవి ఎలా ఉంటాయంటే ఇదిగో ఇప్పుడు చూడండి, మన తోటకూర గింజలు ఉంటాయి కదా, అదే రకంగా ఉంటాయి అన్నమాట. చిన్న కాయగా కాసి దానికి దాని లోపల ఇట్లా సన్న విత్తనాలు ఉంటాయండి. ఇదిగో చూడండి, చాలా సన్నగా ఉంటాయి విత్తనాలు. ఇదిగో చూడండి, సేమ్ టు సేమ్ మన తోటకూర గింజలు ఉన్నట్టుగానే ఉంటాయన్నమాట. తోటకూర విత్తనాలు ఉన్నట్టుగానే ఉంటాయన్నమాట. ఇదిగో చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇవి మొగ్గలు మాట. ఈ తెల్లగా కనిపించేవన్నీ మొగ్గలు, సిలోన్ బచ్చలి మొగ్గలు మాట. అవి సన్నగా చిన్న బఠానీ గింజల్లాగా తయారయ్యి, బఠానీ కంటే ఇంకా తక్కువే ఉంటాయి, గింజలుగా తయారయ్యి మీకు కొద్దిగా ఇప్పుడు జూమ్ చేశాను కాబట్టి కొంచెం పెద్ద సైజులో కనిపిస్తున్నాయి. సేమ్ తోటకూర విత్తనాలు మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, అట్లా ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి, అంటే మీరు ఎక్కడైనా షాపుల్లోకి వెళ్ళి నేను ఒకసారి కొన్నప్పుడు కూడా వాళ్ళు సేమ్ బచ్చలి విత్తనాలు దీన్ని నేల బచ్చలి, లేకపోతే బెంగుళూరు బచ్చలి, లేకపోతే సిలోన్ బచ్చలి అని మూడు రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారండి. ఆ బచ్చలి విత్తనాలు ఏమంటే షాప్లో వాళ్ళు కూడా ఇట్లాగే మామూలు బచ్చలు ఉంటుంది కదా, తీగ బచ్చలి, గ్రీన్ కలర్లో వస్తుంది ఆకులు, అలాంటి బచ్చలి విత్తనాలు ఇచ్చారండి. అందుకని మీరు కూడా.